హాయ్ అండి, ఇప్పుడు మనం ప్రణతి ప్రాపర్టీస్ నుంచి చెప్తున్నాము ఒక కన్స్ట్రక్షన్ గురించి. ఈరోజు కొత్త బిల్డింగ్ మనం విల్లాను, లగ్జరీ విల్లా. సో ఇప్పుడు మెయిన్ రోడ్లో ఉన్నాం మనం విల్లా దగ్గరలో. ఇటు చూస్తేమో ఇంజిరేషన్ వస్తుంది, పటాన్ చెరువు దగ్గరలో ఉండేది. ఇటు చూస్తేనేమో చిట్కోలు వస్తుంది ఈ రోడ్డు. సో మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందంటే స్టార్టింగ్ ఇది మన విల్లాకి. సో ఇక్కడ లగ్జరీ విల్లాస్ రియల్ రూపీ అంటూ మనం కాన్సెప్ట్ తీసుకుని ఉన్నాము. One thirty three square yards two thousand one fifty ఎస్ఎఫ్టీలో G plus one east facing one acre park ఇచ్చేసాము. టోటల్ వచ్చేసి ten acres, H M D A approval. So మనకి లోన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మీకున్న సివిల్ని బట్టి. సో ఎటు చూసినా కూడా కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకి చుట్టూ విల్లాస్ కావచ్చు, హైరైజ్ అపార్ట్మెంట్స్ కావచ్చు అన్నీ ఉంటాయి. ఓకే, ఒకసారి లోపలికి వెళ్దాము. మన జీ ప్లస్ వన్ డూప్లెక్స్ మనం చూపిస్తాను, మొత్తం మీ అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా. ఒకసారి రండి, చూడండి. ఇది స్టార్టింగ్ మన ఎంట్రీలో ఉండేది కార్ పార్కింగ్ ప్లేస్ ఇది. ఇటు చూస్తేనే బోర్ పాయింట్. ఓకే, ఒకసారి చూసుకోండి. స్టార్టింగ్ ఎంట్రీ నుంచి కూడా ఇది ఇలా కన్స్ట్రక్షన్ మంచిగా చేశారు. ఓకే, ఎంట్రీ వచ్చేసి ఇది మనకి డోర్స్ వచ్చేసి టేక్ సంబంధించిన డోర్స్, ఇవన్నీ కూడా ఒరిజినాలిటీ క్వాలిటీ కూడా ఉంటాయి. కన్స్ట్రక్షన్ నుంచి టైల్స్ కానీ. ఓకేనా, చూడండి ఒకసారి మొత్తం కూడా. ఈ స్టార్టింగ్ హాలు జీ ప్లస్ అంటే జీలో ఉండేది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది హాల్ ఇది. ఒకసారి మొత్తం చూసుకోండి. మనకి ఇటు వచ్చేసి కిచెన్ ప్లేస్ ఇది. ఒకసారి చూడండి, మంచిగా చేశారు. కిచెన్ మోడల్ కూడా గుడ్ మోడల్ ఉంది ఇక్కడ. ఓకే, నెక్స్ట్ మనకి కన్స్ట్రక్షన్లో వాడినవి కూడా ఉన్నాయి కొన్ని, అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ మనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ రివర్ శాండ్ కన్స్ట్రక్షన్ ఇది మొత్తం కూడా కరీంనగర్ రెడ్ బ్రిక్స్ అందులో. ఓకేనా, ఇది వచ్చేసి బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ ఎంతో పెద్దగా ఉంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంది. కన్స్ట్రక్షన్ కూడా బాగా చేశారు. వెంటిలేషన్ విండోస్ కూడా బాగున్నాయి. వెంటిలేషన్ విండోస్ కూడా కొత్త మోడల్స్ అవి కూడా చూడండి ఒకసారి. సో చూడండి, ఇటు చూస్తేనేమో అటాచ్డ్ బాత్రూము, బాత్రూమ్ స్పేస్ కూడా పెద్దగా ఇచ్చాము చూడండి ఒకసారి. సో చూస్తే ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ జీ ప్లస్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ ఎక్స్ప్లెయిన్ చేసాము. సెకండ్ డూప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. అక్కడ టూ బిహెచ్ అంటే డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఓకేనా, స్టెప్స్ ఇవి. మనం పైకి డూప్లెక్స్లోకి వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఇవి మెయిన్. చూడండి, మొత్తం మనం కింద స్టీల్ మనం పోల్స్గా పెట్టుకున్నాం స్టెప్స్ దగ్గర. ఓకే, సెకండ్ ఫ్లోర్లోకి ఎంట్రీ అయిన జీ ప్లస్లో మనం డూప్లెక్స్లోకి చూడండి. ఇది వచ్చేసి హాల్ వస్తుంది మనకి. ఇది పూజ గది, పూజ గది కూడా పెద్దగా పెట్టాం మనం, మోడలింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ బిహెచ్కేలో డూప్లెక్స్లో ఒక బెడ్రూము. చూడండి, బెడ్రూమ్ కూడా పెద్దగా ఉంది. ఇది కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ అక్కడ వస్తుంది. ఇటు వచ్చేసి బాల్కనీ వస్తుందండి. చూడండి, ఇది బాల్కనీ స్పేసెస్ ఉంటుంది.
ఈస్ట్ ఫేసింగ్ మనకు అందులో ఇక్కడ వాస్తు కూడా కరెక్ట్గా ఉంది మనకి. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ కూడా మంచిగా చేశారు. సో నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ చూద్దాం. ఇది సెకండ్ బెడ్రూమ్ ఉంది, టూ బిహెచ్కే కదా సెకండ్ బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ కూడా పెద్ద బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్ టైప్ ఇది. వెంట్ మనకి వెంటిలేషన్కి విండోస్ కింద ఎలా చెప్పాం సేమ్ మోడల్ అవే ఉంటాయి, చేంజ్ ఏమి ఉండదు ఇక్కడ. అటాచ్డ్ బాత్రూమ్ సేమ్ అలాగే ఉంటుంది. డోర్స్ వచ్చేసి చెప్పాము టేకీకి సంబంధించి అన్ని డోర్స్ మనం టేకే వాడతాము ఏ కన్స్ట్రక్షన్లో ఉన్నా కూడా. టోటల్ మనకు వచ్చేసిన ప్రాపర్టీలో మొత్తం కూడా క్లారిటీ ఉంటాయి. డాక్యుమెంట్స్ కూడా ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం చెప్పేవి కూడా ప్రతిదీ కూడా క్లారిటీ డాక్యుమెంట్స్ ఉంటేనే మనం ఒక వీడియో తీసినా కూడా తీసినా కూడా క్లారిటీ డాక్యుమెంట్స్ ఉంటేనే మనం చేయగలుగుతాము, లేకుంటే మనం ఇన్వాల్వ్మెంట్ కూడా కాము. సో మన కన్స్ట్రక్షన్ ఎక్కడ కూడా బ్యాడ్ నేమ్ లేదు. చూడండి ఒకసారి పైకి వెళ్దాము, ఒకసారి చూడండి. సో లోన్ అనేది మనకి ఉన్న సివిల్స్ని బట్టి ఇంకోటి ఇంకోటి మన బ్యాంకు విధాన్ని బట్టి మనం చేసే జాబ్ని బట్టి లోన్స్ అవైలబుల్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా రేటు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచి కన్స్ట్రక్షన్లో మనం మంచి ప్లేస్లు ఇస్తున్నాము. లోన్స్ కూడా అవైలబుల్ ఉంటే మన దగ్గర చేపిస్తాము మీ సివిల్స్ని బట్టి. సో చూడండి ఒకసారి పైనుంచి కూడా మనకి ఇటు చూసినా కూడా పక్కన విల్లాస్ ఉంటాయి, అన్ని త్రిబుల్ ఎక్స్ విల్లాస్ ఉంటాయి. ఇక్కడ చూస్తే అక్కడ అపార్ట్మెంట్స్. సో ఇదంతా కూడా పది ఎకరాలది మన ల్యాండ్. పది ఎకరాల్లో వచ్చేసి వన్ ఎకర్ పార్క్కి ఇచ్చేస్తాం. మూడు విల్లాలు మనం స్టార్ట్ చేసాం ఇక్కడ ప్రజెంటు. ఓకే, ఇటు చూస్తే కూడా వెంచర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ ఆల్రెడీ క్లియర్ అయిపోయింది, డెవలప్మెంట్లో ఉంది. ప్రతి ప్రాపర్టీస్ మనం ఏది చేసినా కూడా క్లియర్ టైటిల్తోనే ఉంటాము. సో చూడండి అటు సైడ్ విల్లాల్స్ ఉన్నాయి. రీసెంట్గా రేపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో కూడా సైడ్ కూడా మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ పది ఎకరాలు. చూసుకోండి క్లారిటీగా మీ లొకేషన్ ఎలా ఉంటుందో. ఎటు చూసినా మొత్తం మనకు కనిపిస్తుంటుంది. ఇటు చూస్తేనే ఇంజిరేషన్ ఉంటుంది. ఇటు చిట్కుల్ బై రోడ్డు ఇది. ఇటు వచ్చేసి ఇంజిరేషన్ రోడ్డు. పటాన్ చెరువుకి ఓవరార్కి మనకి వచ్చేసి టూ త్రీ కేఎం ఉంటుంది ఓన్లీ పటాన్ చెరువుకి అవుటర్ రింగ్ రోడ్కి. వాటర్ ట్యాంక్ సంబంధించి ఇది పైకి ప్లేస్ చూడండి, మనకి లిచన్ కానీ అన్నీ ఇచ్చారు ఇక్కడ. స్పేస్ కూడా బాగుంది పైన టెర్రస్ పైన మనకి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు చెప్పుకున్నాం స్టార్టింగ్లో మనం మెయిన్ రోడ్ అది.